గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు మద్రాసు బస్టాండ్ సమీపంలో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళు రాజ్యాంగ భద్రత కాదు అన్న వ్యాఖ్యలను ఖండించారు. తమ ఎస్ఆర్ పుస్తకాల్లో వేయాల్సిన వివిధ రకాల నమోదులు, ఈఎల్ఎస్ తదితర ప్రయోజనాలు క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదని, మానసికంగా వేధించొద్దని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీలు చైతన్య, మల్లి, కోటి, దినేష్, కిరణ్, కామాక్షి, ఝాన్సీ, దీపిక, కిషన్, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులు మేము. నా పేరు పాండురంగ, అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ. అయితే సచివాలయ ఉద్యోగస్తులు ప్రధానంగా మూడు రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. భౌతికపరమైనటువంటి దాడులు, అలాగే వివిధ రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్లు, అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా. మానసికపరమైనటువంటి సమస్యలు ముందుగా మనం ప్రస్తావిస్తే, మీరు అసలు ప్రభుత్వ ఉద్యోగస్తులే కాదు అని చిన్నవాళ్ళు అంటున్నారు, ఏలిన వారు అంటున్నారు, గొప్పవాళ్ళు అనిపించుకున్న వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడ చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మేము నవ్వుకుంటున్నాం, వాళ్ళు మాట్లాడినప్పుడు నవ్వుకుంటున్నాం. కానీ పదే పదే అదే అంటున్నప్పుడు ఒకసారి మీడియా ద్వారా వీళ్ళందరికీ విజ్ఞప్తి చేయాలనిపించి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి GO MS number 5 ద్వారా రిక్రూట్ అయ్యాం మేము. రాజ్యాంగబద్ధంగా ఎస్టాబ్లిష్ అయినటువంటి వ్యవస్థ ద్వారా మేము పనిచేస్తూ ఉన్నాము. మేము ప్రభుత్వ ఉద్యోగులమే అని బల్లగుద్ది చెప్పగలం, దాంట్లో అయితే ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని పదే పదే కించపరిస్తే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కించపరిచినట్టే, ప్రభుత్వాన్ని కించపరిస్తే తద్వారా ప్రజలను కూడా కించపరిచినట్టే అని ఈ సందర్భంగా సున్నితంగా తెలియజేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. రెండవది భౌతికపరమైనటువంటి దాడులు. భౌతికపరమైనటువంటి దాడులు సచివాలయ ఉద్యోగస్తుల మీద జరుగుతున్నాయంటే జరగవండి. ఇలాంటి గొప్పవాళ్ళు లేదా కొంత అజ్ఞానంతో ఉన్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మాట్లాడేసి సచివాలయ వ్యవస్థ మీద, సచివాలయ ఉద్యోగస్తుల మీద విషం కక్కినప్పుడు సామాన్యులు దాడి చేయకుండా ఎలా ఉంటారు? సామాన్యులు ఎప్పుడు అమాయకులుగానే ఉంటారు. కాబట్టి ఈ విఘ్నులైన వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా ప్రవర్తించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి తగినటువంటి గుర్తింపు ఉంటుంది, ప్రజలు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అదేవిధంగా last but not the least, మాకు రావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి ఈఎల్ సరెండర్స్ కానీ, హాఫ్ పే లీవ్స్ కానీ, అలాగే మాకు రావాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ ఇప్పటిదాకా ఇచ్చినటువంటి గవర్నమెంట్ మా మీద ప్రేమతో దాన్ని అనౌన్స్ చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో అది అనుసరణీయంగా లేదు. దాని మీద మా పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగిన చర్యలు వీలైనంత ఫాస్ట్గా తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మల్టీ టాస్కింగ్ చేసేటటువంటి సచివాలయ ఉద్యోగస్తుల మానసిక ఈ బాధని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా సచివాలయం జాబ్ అనేది యూనిఫామ్డ్ జాబ్ కాదండి. ఎక్కడా కూడా రిటర్న్గా గవర్నమెంట్ ఎప్పుడు కూడా అనౌన్స్ చేయలేదు. కానీ కొంతమంది అధికారులు వాళ్ళకున్నటువంటి వివిధ ఒత్తిళ్ల వల్ల అత్యుత్సాహంతోనో సచివాలయ ఉద్యోగస్తులు యూనిఫామ్ వేసుకోకపోతే షోకాజ్ నోటీసులు ఇవ్వడము, అదేవిధంగా కాన్ఫరెన్స్లో కొన్నిసార్లు వాళ్ళు కంట్రోల్ తప్పి మమ్మల్ని బెదిరించడము, భయపెట్టడము లాంటివి చేస్తున్నారు. దయచేసి మేము కూడా ఉద్యోగస్తులమే, మీరు ఉద్యోగస్తులే, మేము ఉద్యోగస్తులమే. దయచేసి అర్థం చేసుకొని అందరం సమపాళల్లో పనిచేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. Thank you.
Promotion channel.
సరిపోద్ది, నీట్గా వచ్చింది.
ఓకే, ఇప్పుడు ప్రధానంగా సచివాలయ ఉద్యోగులందరం కూడా పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో క్షేత్రస్థాయిలో ఈఎల్స్ ఎంట్రీస్ కావచ్చు, అదేవిధంగా ప్రాపర్ జాబ్ చార్ట్ కావచ్చు, అదేవిధంగా ప్రమోషన్ ఛానల్ కావచ్చు, వీటన్నిటిలో ఇంకా మాకు ఖచ్చితమైనటువంటి ఆదేశాలు అనేటువంటివి పైనుంచి గవర్నమెంట్ ఇవ్వాలి. అదేవిధంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఇంకా ఈ ఎంట్రీస్ అనేటువంటివి, లీవ్ ఎంట్రీస్ అనేటువంటివి ఇంకా జరగలేదు. అది ప్రధానంగా చూసుకోవాల్సిందిగా ఈరోజు సున్నితమైన విజ్ఞప్తి అనేటువంటిది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.